హలో అండి, అందరికీ నమస్తే. Welcome to అమ్మ ఛానల్కి. నేను మీకు ఒక కొత్త చెట్లు చూపిపోతున్నా చూడండి. సిటీలో అయితే డబ్బాలలో వేసి మొక్కలు నాటుకొని చూపిస్తూ ఉంటారు. చిన్న గుడిసున్నా సరే పల్లెటూరులో నేల మీద చెట్లు ఊరికి అటు ఇసిరేసినా కూడా ఎంత పెద్దగా పెరుగుతాయో ఒకసారి చూడండి. తులసి చెట్లు, ఈ గుండు మల్లెపూల చెట్లు అంటారు. ఒకసారి చూడండి. ఇదేమో వంకాయ చెట్టు. వంకాయ చెట్టు అయితే ఇప్పుడిప్పుడే పెద్దదయ్యి పూలు వస్తున్నాయి అనమాట. ఇంకా కాయలేదు కానీ చూడండి ఒకసారి. నేల మీద నాటిన చెట్లు అనమాట. పొలంలో ఇల్లు అది. అయ్యేం గుండు మల్లెలు, గుండు మల్లెలు అంటారు. మరి మీరేమంటారు కామెంట్ల ద్వారా తెలియజేయండి. చూసారుగా ఎంత చక్కగా ఉన్నాయో గుండు మల్లెలు. చూసారుగా ఈ విధంగా గుండు మల్లెలు ఎంత చక్కగా ఉన్నాయో. మేము చిన్నప్పుడైతే ఈ తెగ ఉండేవి, ఇప్పుడైతే ఎక్కడో ఉంది. ఇది ఎట్ట మొక్క, చిన్న మొక్క తీసుకొచ్చి నాటాము. ఇవి అయితే సీతమ్మ వారు జడగంటల పూలు అంటారు. మరి మీరేమంటారో తెలియజేయండి. చూడండి ఒకసారి ఈ చెట్లన్నీ నేల మీద నాటిన చెట్లే అలాదండి. కుండీల్లో వేసి పెంచుతారు, కానీ నేలలో పెరిగే చెట్లు చూడండి. మనం నాటిపోయినా సరే పడి మలిసిన చెట్లు ఎంత పెద్దగా అవుతాయో. అక్కడే మందార చెట్లు, దాంట్లోనే నేరేడుగా చెట్టు, కాకర చెట్టు, ఆ కొంచెం మెల్లన చూడండి ఎంత చక్కగా ఉందో. ఇదైతే దానిమ్మకాయ చెట్టు, అది కూడా అంతే నాటింది కాదు, పడిమలిసిన చెట్టు తిని విత్తనాలు వేసింది, పూత వచ్చింది. ఇదైతే బొబ్బాసకాయ చెట్టు, అది కూడా విత్తనాలు చల్లింది, అది కూడా మేము నాటలేదు. పల్లెటూరు కదా, అంగ అట్లా కూర్చొని తిని అట్ట విత్తనాలు ఇంకా మొలుస్తాయి అన్నమాట. ఇక ఈ సీతమ్మ వారి జడగంటల పూలు, దాంట్లో బెండకాయ చెట్లు అన్నీ కలిసిమెలిసి ఉన్నాయి ఆడ కూడా. చూడండి ఆ పూలు దగ్గరగా చూపిస్తున్నాను, మరి మీరేమంటారో తెలియజేయండి. చూసారుగా ఒకసారి ఈ పూల చెట్లన్నీ మీకు నచ్చితే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి. Bye bye.